దేవుడు చూస్తూ ఉన్నాడు. నర్సరీ స్కూల్ క్యాంటీన్లో ఒక చోట యాపిల్ బడితో ఇలా రాసి ఉంటుంది, ఒక యాపిల్ కన్నా ఎక్కువ తీసుకోవద్దు, దేవుడు చూస్తున్నాడు బాబు. పక్కనే ఇంకో కౌంటర్ దగ్గర చాక్లెట్ బాక్స్ ఉంటుంది. అది చూసి ఒక పిల్లాడు ఇలా రాస్తాడు, మీకు కావాల్సిన చాక్లెట్ తీసుకోండి ఓయ్, దేవుడు యాపిల్ పండు చూడడంలో బిజీగా ఉన్నాడు. Design piece. ఒక భార్య భర్త వాగింగ్ అని అలా వెళ్తూ ఉంటారు పాపం. ఇంతలో అకస్మాత్తుగా భర్త కాలికి రాయి తగిలి రక్తం వస్తుంది. వెంటనే తను తన భార్య బయట వైపు చూస్తుంటాడు. తన బయట చించి కట్టు కడుతుందేమో అని అనుకుంటాడు. అప్పుడు ఆమె కళ్ళల్లో కూడా ఆ ఆలోచన రానియకండి, ఇది డిజైన్ పీసు. పిల్లాడు అంటున్నాడు, నాన్న నాన్న ఎందుకు నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి? ఇప్పుడు పిల్లాడి మాటలకు వాళ్ళ నాయన ఏమంటాడంటే తెలిసే, ఒక తప్పు చేసినప్పుడల్లా ఒక తెల్ల వెంట్రుక వస్తుందిరా బాబు.
ఓహో, పిల్లలు కొద్దిగా దీర్ఘంగా ఆలోచించి, ఓహో ఇప్పుడు అర్థమైంది తాతయ్య తలంతా తెల్లండి ఎందుకుండాయో. మైక్రోసాఫ్ట్ టీచర్ అంటుంది, రాజు మైక్రోసాఫ్ట్ ఉత్పత్తులు కొన్ని చెప్పు.
రాజు అంటాడు, MS Excel, MS Word, MS PowerPoint. Teacher, Jumbo నువ్వు కొన్ని చెప్పు. అప్పుడు జంబులింగం అంటాడు తీవ్రంగా ఆలోచించి, ఎంఎస్ ధోని టీచర్.
సరే, ఓ పిల్లకోడి తల్లి కొడితే ఇలా అంటుంది. పిల్లకోడి, అమ్మ మనుషులు పుట్టగానే పేర్లు పెట్టుకుంటారు కదా, మరి మనకెందుకు పుట్టగానే పేర్లు ఉండమ్మా?
ఇప్పుడు పిల్లకోడి మాటలకు తల్లికోడిని, మనకు కూడా ఉంటాయి, కాకపోతే మనుషులు పుట్టగానే ఉంటాయి, మనకు చచ్చిపోయాక ఉంటాయి. Chicken tikka, chicken chilli, chicken tandoori, chicken malai, chicken kadai మొదలైనవన్నీ ఉంటాయి తల్లి బంగారు.